ఖమ్మంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
ఎన్ని లక్షల కొత్త కార్డులైనా ఈ ప్రభుత్వము ఇవ్వాలి అని, అది కూడా జనవరి 26వ తారీఖు నుంచే ఇవ్వాలని నిన్న కలెక్టర్ల సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వాటికి సంబంధించిన విషయం గురించి, రైతు భరోసాకు సంబంధించిన విషయంలో ఆనాడు రైతు బంధు పేరుతో మొదటిసారి ప్రతి సంవత్సరము ఎకరానికి 8,000 రూపాయలు ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది. ఎన్నికల ముందు ఎకరానికి సంవత్సరానికి రెండు పంటలకి 10,000 రూపాయలు ఇచ్చింది ఆనాటి ప్రభుత్వం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పీకల దాకా ఈ రాష్ట్రాన్ని అప్పుల్లో ఆనాటి ప్రభుత్వము కూర్చినా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఎకరాకి ఏవైతే సాగుకి యోగ్యమైన ప్రతి ఎకరాకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలని, అది కూడా జనవరి 26వ తారీఖు నుంచి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదే రకంగా ఇక్కడున్న మీడియా మిత్రులు, రాష్ట్రంలో ఉండే అనేక మంది మీడియా మిత్రులు అనేక సందర్భాల్లో మా నాయకులను అడుగుతుండగా మీరు విన్నారు, అన్న భూమి ఉన్నోళ్ళకి రైతు భరోసా ఇస్తున్నావు, రైతు బంధువు ఇస్తున్నావు, రుణమాఫీ చేస్తున్నావు, ధాన్యం పండిస్తే బోనస్ అదనంగా ఇస్తున్నావు, మరి భూమి లేని నిరుపేదల పరిస్థితి ఏందన్నా అని అనేక సందర్భాల్లో అడగటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం కాబట్టి, బడుగు బలహీన దళిత గిరిజన ప్రభుత్వం కాబట్టి భూమి లేని నిరుపేద ప్రతి కుటుంబానికి, భూమి లేని నిరుపేద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 12,000 రూపాయల చొప్పున రెండు విడతలుగా 6,000 6,000 చొప్పున ఇచ్చే కార్యక్రమాన్ని జనవరి 26వ తారీఖు నాడు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. ఇక నాలుగో అంశం, నా శాఖకు సంబంధించిన అంశం.
ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రతి పేదవాడికి గుర్తొచ్చేది ఇందిరమ్మ బొమ్మ వారి గుండెల్లో చిరస్థాయిగా ఉందో ఆ కలను నెరవేర్చే కార్యక్రమాన్ని సైంటిఫిక్గా ఏదో ఉత్తుత్త మాటలు చెప్పకుండా మన ఇందిరమ్మ ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో ప్రజల వద్దకే పాలన కార్యక్రమంలో భాగంగా అధికారులని ప్రతి ఇంటికి పంపించినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఉన్న సమస్యలు 1,15,00,000 అప్లికేషన్లు వచ్చాయి. దాంట్లో 80,60,000 అప్లికేషన్లు ఇళ్ళు కావాలని అడిగిన వాళ్ళు ఉన్నారు. ఈ 80,60,000 అప్లికేషన్లలో ఎవరు ఎలిజిబులో చూడటం కోసం డిసెంబర్ 5వ తారీఖు నాడు ఒక యాప్ని ప్రారంభించి ఇప్పటి వరకు సుమారు 72 లక్షల మందిని ఒక్క జిహెచ్ఎంసి పరిధిలో తప్ప రూరల్ ప్రాంతంలో ఉండే అప్లై చేసిన ప్రతి ఒక్కళ్ళని ఇందిరమ్మ యాప్ ద్వారా వాళ్ళ వివరాలు సేకరించాం. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా 26వ తారీఖు నాడు గ్రామ సభలు, ఇందిరమ్మ ఇళ్ల కోసం గ్రామ సభ, రైతు భరోసా ఇచ్చే దాంట్లో కూడా ఆ గ్రామంలో ఏవైతే కొండలు, గుట్టలు, వాగులు, వంకలు, చెరువులు ఏదైతే ప్రభుత్వ వారి సొంత ఆస్తులని నివాస యోగ్యం కోసం ట్రాన్స్ఫర్ చేసుకున్నారో, ఏదైతే వారి సొంత భూములని ఇండస్ట్రీస్ కోసం ట్రాన్స్ఫర్ చేశారో, ఏ స్థలాల్లో అయితే ఇల్లు కట్టుకోవటానికి అర్హతలు పొంది గత ప్రభుత్వంలో ఇందాక నేను చెప్పిన అన్నిటికీ కూడా ఆనాటి ప్రభుత్వం ఏది చూడకుండా రైతు బంధువునిచ్చింది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా గ్రామ సభలో చర్చించి ప్రతి రెవెన్యూ గ్రామానికి సంబంధించిన ఎవరికి మనం రైతు భరోసా ఇస్తున్నామో కూడా అక్కడ ఆ ఊర్లో డిస్ప్లే చేయటం జరుగుద్ది. ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కూడా నిష్పక్షపాతంగా ఎవరైతే పేదవాళ్ళు, అర్హులైన వాళ్ళు, పేదవాళ్లలో బహుపేదవాళ్ళకి టాప్ ప్రయారిటీ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ 3,500 ఇళ్ల చొప్పున ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో అదనంగా కొన్నిస్తూ ఈ కట్టే ప్రతి ఇల్లు 400 చదరపు అడుగులుండి ఈ 400 చదరపు ఇళ్లకి ప్రతి ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున 4 విడతల్లో ఫౌండేషన్కి 1,00,000 రూపాయలు, కిటికీ లెవెల్లో కడితే 1,25,000, స్లాబ్ వేస్తే 1,75,000, పూర్తి చేసిన తర్వాత మిగిలిన లక్ష మొత్తం కలిసి 5 లక్షల రూపాయలు గ్రీన్ ఛానల్లో ఇచ్చే కార్యక్రమాన్ని ఈ జనవరి నుంచే ఇప్పటికే అన్నీ ప్రిపేర్ చేశాం. ఈ జనవరి నుంచి లబ్ధిదారులను కూడా అనౌన్స్ చేయటం జరుగుతుంది. ఈ మోడల్ హౌస్కు సంబంధించి ఏ ఇందిరమ్మ ఇల్లు కట్టాలని నిర్ణయించుకున్నామో ప్రతి మండలంలో ఇప్పటికే చాలా వరకు మోడల్ హౌస్ కట్టడం స్టార్ట్ అయింది. నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని కూసుమండి మండలంలో కంప్లీట్ కూడా చేశాం. అది ఎల్లుండు ఓపెన్ కూడా చేసుకోబోతున్నాం. ఈ మోడల్ హౌస్ యొక్క ఉద్దేశం పేదవాళ్ళకి ఏవైతే మనం 5 లక్షల రూపాయలు ఇస్తున్నామో ఆ ఇచ్చిన 5 లక్షల రూపాయలు ఎలా సద్వినియోగం చేసుకొని అద్భుతమైన ఇల్లు కట్టొచ్చో, ఈ 5 లక్షల రూపాయల్లోనే ఎలా సరిపెట్టుకొని కట్టొచ్చో ఆ మోడల్ హౌస్ చూసే విధంగా మోడల్ హౌస్ను నిర్మించాం. అదే రకంగా ఇందాక చెప్పినట్లు భూములున్న వాళ్ళకైతే ఇస్తున్నారన్నా, రైతు భరోసా ఇస్తున్నారు. మరి భూములు లేని వాళ్ళకి ఏంటి అన్నప్పుడు భూమి లేని నిరుపేద ప్రతి కుటుంబానికి 12,000 రూపాయల చొప్పున 2 విడతలకు ఇచ్చే కార్యక్రమంతో పాటు రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ళు, తెల్ల రేషన్ కార్డులు ఇవి అన్నీ గ్రామ సభల్లో ఒకేసారి చర్చించి వీటిని ఫైనల్ చేసే కార్యక్రమం ఈ నెల 26 అంటే జనవరి 26వ తారీఖు నాడు నిర్ణయించడం జరిగింది. ఈ జనవరి 26కి ఒక ప్రత్యేకత ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పినట్లు ఇది 75వ స్వతంత్ర దినోత్సవం.
గణతంత్ర దినోత్సవం. ఈ గణతంత్ర దినోత్సవం నాడు ఈ 75వ గణతంత్ర దినోత్సవానికి ప్రత్యేకత ఉంది కాబట్టి ఆనాడు పేదవాళ్ల కోసం ఈ 4 కార్యక్రమాలని, రైతన్నలకు కూడా మేలు జరిగే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వీటితో పాటు వీటన్నిటికీ కూడా ఆర్థికంగా ఆనాటి ప్రభుత్వము చేసిన అప్పులు కడుతూ, ఇబ్బందులని అధిగమిస్తూ, అన్న మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం ఈ నాలుగిటిని పూర్తి చేస్తూ ఇంకా 1-2 కార్యక్రమాలు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో వాటిని కూడా ఒక్క మాట కూడా తప్పకుండా పూర్తి చేసే కార్యక్రమాన్ని ఇందిరమ్మ ప్రభుత్వంలో చేపడుతున్నాము అని యావత్ తెలంగాణ ప్రజలకి మీ ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, నా పక్షాన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఇప్పుడు హాట్ టాపిక్గా ఈ కార్ రేసింగ్ నడుస్తుంది. కార్ రేసింగ్ కేసులో హైకోర్టు క్లియర్గా ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని చెప్పింది. స్క్వాష్ పిటిషన్ కూడా కేటీఆర్ కొట్టేసింది. అయినప్పటికీ ఇది లొట్టపీస్ కేసు అని, ఇది ముఖ్యమంత్రి మీద, మంత్రివర్గం మీద తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రులు కానీ అతన్ని అరెస్ట్ చేయడంలో కానీ తీవ్రమైన వైఫల్యం చెందారని, చేయించడంలో వైఫల్యం చెందారని పబ్లిక్లో ఉంది. దీని మీద
ఒకటి నిజమండి అన్నానన్న, ఈ ప్రభుత్వం మొదటి నుంచి చెప్తానే ఉన్నాను, నేను చెప్తున్నాను, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇది కక్షపూరితంగా ఏ ఒక్క వ్యక్తుల మీద కానీ, వ్యవస్థల మీద కానీ, ఏ రాజకీయ పార్టీల మీద కానీ కక్షపూరితంగా ఏ కార్యక్రమం ఎప్పుడూ చేపట్టదు. ఏదైతే ఆనాటి ప్రభుత్వంలో ఉన్న మంత్రివర్గంలో ఉన్న ఆనాటి మంత్రులు ఏవైతే కార్యక్రమాలు గొప్పలు చేశామని వారు చెప్తున్నారు, అప్పుడున్న అధికారులే వారు పెట్టిన ఒత్తిడితో ఈ తప్పులు చేశామని వారే ఒప్పుకుంటున్నారు.
చట్టము తన పని తనే చేసుకుపోతుంది అని ఇదే మంత్రులు వారు మంత్రులుగా, ఆనాటి మంత్రులు వారు మంత్రులుగా ఉన్నప్పుడు ఇదే మాట చెప్పేవారు. ఇక్కడ వ్యక్తులని ఇబ్బంది పెట్టాలనో తప్పుడు కేసులు బనాయించాలనో ఈ ప్రభుత్వానికి లేదు. ఒకరోజు వెనక ముందుగా చట్టము తన పని తను తప్పకుండా చేసుకుంటా పోతుందన్న.
సార్, కేటీఆర్ గారు లొట్ట పీసు ముఖ్యమంత్రి అని వ్యాఖ్యానించింది.
సరే, వారి
ఈ లొట్ట పీసు అనే దానికి మీనింగ్ ఏంటి?
భాష, ఎందుకంటే వారు విదేశాల్లో చదువుకొని వచ్చారు, వారి సంస్కారానికి నమస్కారం.
అంటే ఇక్కడ అందరి ఇంటెన్షన్ ఏంటంటే ముఖ్యమంత్రిని, మంత్రివర్గ సభ్యుల్ని పరుష పదజాలంతో మాట్లాడుతున్నప్పుడు మంత్రివర్గం కూడా సమిష్టిగా ఖండించడం లేదనే ఇంటెన్షన్ బాగా అయిపోయింది, బయట కూడా అయిపోయింది జరిగింది.
చీప్గా ఏం చేస్తారు?
అంటే ఎప్పుడన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు వారు చేసిన అరాచకాల మీద కత్తి స్పష్టంగా మాట్లాడితేనే ఆ బాడీ లాంగ్వేజ్నే వాళ్ళు మాట్లాడే సంస్కారం ఉన్న వాళ్ళు ఇక లొట్ట పీసు, ఈ పీసు, ఆ పీసు అంటూ ఏదైతే వాళ్ళు మాట్లాడే ప్రతి మాటకి సమిష్టిగానో ఇతరత్రనో ఇతరత్రనో మాట్లాడాల్సిన అవసరం ఉంటుందని నేను వ్యక్తిగతంగా అనుకోవటం లేదు. ప్రజలు ప్రతి విషయాన్ని చాలా స్పష్టంగా గమనిస్తున్నారు వాళ్ళు మాట్లాడే బాడీ లాంగ్వేజ్ని.
సార్, బండి సంజయ్ ఒక ఆరోపణ చేశాడు, రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కైంది, అందుకనే కేటీఆర్ అరెస్ట్ చేయట్లేదు, కేటీఆర్ హైకమాండ్ కాంగ్రెస్ లో మెలకతైందని చెప్పేసి బండి సంజయ్ ఆరోపణ మీద మీ కామెంట్.
ఇప్పుడు విచారణ కాకుండా ఏ వ్యక్తిని కూడా తొందరపడి ఈ ప్రభుత్వం ఎవరిని అరెస్టు చేసే కార్యక్రమమే ఉండదు. అది బండి సంజయ్ గారికి కూడా బాగా తెలుసు. ఎప్పుడైతే ఏసీబీ కేసు రిజిస్టర్ అయిన మరుక్షణం ఈడీ ఎంటర్ అయింది, ఈడీ కూడా కేసులు రిజిస్టర్ చేసింది. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ కొల్యూడ్ అయిందనుకుంటే వారి చేతిలో ఎమ్మటి ఇట్లా లైట్ వేస్తే అరెస్ట్ చేయొచ్చు కదా, మేమేం వద్దనలేదు కదా,
ఈడీ ద్వారా
వారు చేయాలనుకుంటే చేయొచ్చు కదా అంటున్నా. మేము చేయలేదు, మీరు చేయలేదు, మీరు కొల్యూడయ్యారు అనేటువంటి మేము కొల్యూడయ్యే ప్రసక్తే ఉండదు. వాళ్ళు లెగిస్తే కాలు దువ్వేది మా మీద, మరి మీ మీద ఏం దువ్వట్లేదే.
నా ఇప్పుడు రైతు భరోసా 6,000 ఇస్తామన్నారు. అంటే యాక్చువల్గా ఎలక్షన్ హామీలో మాత్రం 7,500 చొప్పున ఇస్తామన్నారు. అయితే భవిష్యత్తులో ఇది ఏమైనా పెంచే అవకాశం ఉంటుందా?
తప్పకుండా ప్రభుత్వంలో ఈరోజు ఆర్థిక పరిస్థితి, ఆనాటి ప్రభుత్వం చేసిన ఆర్థిక అరాచకాల వల్ల ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. ఇబ్బంది లేదనుకుంటే నాకు నేను ఈ ప్రభుత్వం ప్రజలకి తప్పు చేసినట్లు అవుతుంది. అయినా కూడా ఆనాడు వారు 10,000 ఇస్తే ఇవాళ 12,000 ఇస్తున్నాం, అంటే 20% పెంచిస్తున్నాం. వారిలాగా ఇచ్చేది దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అయ్యేటట్టు ఆనాడు వారు ఇచ్చిన రైతు బంధువు కానీ, ఈనాడు మేము ఇచ్చే రైతు భరోసా కానీ, ఎవరైతే పంట వేసే రైతన్నకి ఒక భరోసా కల్పించే కార్యక్రమంలో భాగంగా ఇస్తున్నాం ఈ 12,000 రూపాయలు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డ తర్వాత అన్న అంశాలలో ఏ ఒక్క అంశంలో కూడా ఈ ఇందిరమ్మ ప్రభుత్వం వెనక్కైతే పోదు.
సార్, మీ మేనిఫెస్టో ప్రకారం ఇంకా 2 హామీలు మిగిలి ఉన్నాయి. వాటి మీద జనవరి 26వ తేదీకి సంబంధించి స్పష్టత లేదు. ముఖ్యంగా మహిళలకు సంబంధించిన 4,500 రూపాయలు, అలాగే విద్యార్థినులకు సంబంధించి మోటార్ బైక్, అలాగే తులం బంగారం సంబంధించి మీ ఎన్నికల హామీ, మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీకి సంబంధించి స్పష్టత ఈ జనవరి 26వ తేదీకి వచ్చే అవకాశం ఉందా?
ఈ 26వ తారీఖు అయితే రాదు, కానీ విడతల వారీగా ప్రతి కార్యక్రమాన్ని, చెప్పిన ప్రతి మాటని ఇందిరమ్మ ప్రభుత్వంలో కట్టుబడి చేసేది ముమ్మాటికి నిజం. అది కొద్దిగా ఆర్థికంగా రాష్ట్రంలో వడదొడుగులున్న కారణంగా, ఇబ్బందులున్న కారణంగా డిలే అవుతున్న మాట నిజం. అది రాష్ట్ర ప్రజలకి మనస్ఫూర్తిగా ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన నేను వివరించుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ కావడంతోనే చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని తూచా తప్పకుండా ఈ ప్రభుత్వం ఇచ్చి తీరుతుంది.
మంత్రి గారు, ఇప్పుడు మీరు రైతు భరోసా పథకం కింద సాగు భూములకే ఇస్తాము, సాగు యోగ్యత లేని భూములకు ఇవ్వమని ప్రకటించారు. కొండలు, గుట్టలు, స్థిరాస్తులు లేని ఇవ్వమని ప్రకటించారు. 26వ తేదీన రైతు భరోసా అమలు చేయబోతున్నారు. ఈలోపు మరి మీరు అన్నింటినీ గుర్తించారా? మీరు ఏవి సాగు భూములు?
ఏదైతే ఇందాక మీతో అన్నట్లు ఈ 15వ తారీఖు లోపు ప్రతి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఇన్ఛార్జి మంత్రి గారు ఆ పాత జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులతో, కలెక్టర్లతో, ఉన్నతాధికారులతో సమావేశం చేయడం జరుగుతుంది. 16వ తారీఖు నుంచి ఏదైతే అర్హులని గుర్తించే దాంట్లో అది రైతు భరోసాకు సంబంధించి కావచ్చు, ఇందిరమ్మ భరోసాకు సంబంధించింది కావచ్చు, తెల్ల రేషన్ కార్డులకు సంబంధించింది కావచ్చు. ఏదైతే యాప్లో మనం ఇందిరమ్మ ఇల్లు అప్లోడ్ చేసుకున్నామో విడతల వారిగా ఇచ్చే ఇళ్ళు విషయంలో ఫైనల్ చేసే దాంట్లో కావచ్చు, వీటన్నిటికీ ఆల్రెడీ టీం వర్క్ జరుగుతుంది. రేపు సాయంత్రం నేను వరంగల్ ఇన్ఛార్జి మంత్రిగా రేపు సాయంత్రం 3 గంటలకు వరంగల్ జిల్లాకు సంబంధించిన మీటింగ్ పెట్టుకుంటున్నాను. ఎల్లుండి ఉదయం 10 గంటలకి ఖమ్మం జిల్లా మీటింగు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సమక్షంలో జరగబోతుంది. అంటే ఈ 15వ తారీఖు లోపే ఏ పేదవాడికైతే ఆర్నిశలు ఈ ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం పనిచేస్తుందో, ఈ ప్రభుత్వంలో ఉన్న మనమందరం మేమందరం సంక్రాంతి పండగ కూడా మాకు లేదు. పేదవాడికి పండగే, పేదవాడికి ఆనందమే మా పండగ. అందుకని ఫుల్ టైం 24x7 ఈ ప్రభుత్వంలో ఉన్న మేమందరం పని చేయాలని నిర్ణయించుకున్నాం. దానికంటే ఆనందం ఇంకొకటి లేనే లేదు.
సార్, భూమి లేని పేదలకి 12,000 రూపాయలు ఎలా ఇస్తారు? దాని విధి విధానాలు ఏంటి? అసలు భూమి లేని వ్యవసాయ కూలీలు ఎలా గుర్తిస్తారు?
ఏదైతే విధి విధానాలన్నీ కూడా రేపు కమిటీల్లో ఫైనల్ కాబోతున్నాయి. భూమి లేని నిరుపేద కుటుంబము ఒక యూనిట్, భూమి లేని నిరుపేద కుటుంబము ఒక యూనిటు. ఈ యూనిట్లో ఉండే ఆ కుటుంబంలో ఉండేవారు 20 రోజులు మనం ఏదైతే ఎన్ఆర్ఈఎస్కి సంబంధించిన దాంట్లో పనిచేసి ఉండాలి. ప్రధానమైనది ఈ 2 పాయింట్లే తప్ప ఏ నియమ నిబంధనలు లేవు. వారికి భూమి ఉండకపోతే ఇవ్వటం పక్కా.
సార్, మీరు దీపావళి టైంలో లాస్ట్ దీపావళిలో బాంబులు పేలడం అని చెప్పారు.
రైతు రుణమాఫీ అనేది 2 లక్షలు చేస్తానని చెప్పేసి అని చెప్పారు.
మళ్ళీ సంక్రాంతి వచ్చినంత వరకు ఏం లేదు, ఇది కారణం ఏంటి సార్?
ఇప్పటికే 80% రైతులు సక్సెస్గానే ఉన్నారు, సంతోషంగా ఉన్నారు.
వేరే ఏమైనా ఉందా?
2 లక్షలు పైబడి ఉన్న చెల్లించిన వారికి వెంటనే రుణమాఫీ చేస్తానన్నారు సార్. ఆ నిబంధన అనేది జనవరి 26 గణతంత్ర రోజు ఏమైనా చెప్పబోతారా?
అంటే ఇంకా దానికి సంబంధించిన అంశాన్ని ఇంకా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. ఏదైతే ఈ జనవరి 24, 26వ తారీఖున వెరీ క్లారిటీగా చెప్పేది 4 అంశాలు. 1 ఇందిరమ్మ ఇళ్ళు, 2 రైతు భరోసా, 3 ఇందిరమ్మ భరోసా, 4 తెల్ల రేషన్ కార్డులు. ఈ 4 మీద ఫుల్ ఫోకస్ ఇందిరమ్మ ప్రభుత్వం 26వ తారీఖు నాడు ప్రారంభించి పూర్తి చేయబోతుంది.
అంటే రుణమాఫీ అనేది ఆగిపోయింది రుణమాఫీ అనేది
తప్పకుండా దాని గురించి పరిశీలిస్తామన్నా.
దీపావళి బాంబు ఏమైనా పేలేదు ఉందా సంక్రాంతి?
మీరు దీపావళికి బాంబు పేలుద్దని చెప్పారు. సంక్రాంతి వచ్చిన ఇంతవరకు ఏం పేలలేదు.
ఇంకా పేలినట్టు కనపడటం చప్పుడు రాలా మీకు?
రాలేదు.
వాళ్ళలో కంపన ఏది కంపనాలు వచ్చినాయి కానీ మీకు ఆ సౌండ్ రావటం ఏంటన్నా?
జర్నలిస్ట్కి ఇళ్ల స్థలాలు
జర్నలిస్టులకు సంబంధించిన అంశం ఆనరబుల్ సుప్రీంకోర్టులో ఉంది కాబట్టి, సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది కాబట్టి దాని గురించి మనం ఎక్కువ చర్చించుకోలేం. దాన్ని ఎట్లా చేయాలన్నది మళ్ళీ మీతో విడిగా మాట్లాడతాను.
గవర్నమెంట్ ఏమన్నా
గవర్నమెంట్ కూడా దాన్ని రిట్ వేసింది కదా మరి.
అన్న అన్న సీనన్న,
గవర్నమెంట్ ఏమన్నా?
అన్నా, జడ్జిమెంట్ ఓన్లీ హైదరాబాద్కి సంబంధించిందే కదన్నా.
పాలేరు రిజర్వాయర్ కింద పొలాలు కొట్టుకపోయి రైతులంతా నష్టపోయారు. వాళ్ళకి ఇంతవరకు నష్టపరిహారాలు పూర్తిగా అందలేదు. తర్వాత మట్టి పోసుకోవడానికి అవకాశం ఇస్తే నెక్స్ట్ పంట పండించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దానికి ఏమైనా మీరు ఆలోచన ఉందా?
నాకు తెలిసిన వరకు పాలేరు రిజర్వాయర్ కింద ఎవరైతే నష్టపోయారో ప్రతి ఎకరాకి 10,000 రూపాయల చొప్పున ఒక్క ఎకరం కూడా మిస్ అయిందని నేను అనుకోవటంలే. ఇంకేదన్నా ఒకటి అర ఏడన్నా మిస్ అయితే డెఫినెట్గా కరెక్ట్ చేస్తాను దాన్ని.
సార్, ఇది మన ఖమ్మం జిల్లాకు సంబంధించి మీ పర్టికులర్గా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న సమాచార శాఖకు సంబంధించింది సార్. మీరు ఫస్ట్ మంత్రి అయిన తర్వాత ఇదే వేదికగా మీరు ఖమ్మం జిల్లా జర్నలిస్టులకు ఒక హామీ ఇచ్చారు. మా ఇళ్ల స్థలాలతో పాటు సూర్యాపేటలో ఉన్న అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫీస్ని ఖమ్మంకి షిఫ్ట్ చేస్తా అన్నారు. ఇప్పటికి 1 ఇయర్ అయింది సార్. మొత్తం ఖమ్మం జిల్లాలో ఖమ్మం డిపిఆర్ ఆఫీస్లో 17 మంది ఉండాల్సిన స్టాఫ్ కేవలం 7 ఉన్నారు. అందులో 4 అటెండర్లు, 3 మాత్రమే అధికారులు, ఒక డ్రైవరు, ఒక డిపిఆర్ఓ ఉన్నారు. దీంతో మాకు సంబంధించిన సమాచారం అందించడంలో కానీ, మీకు కానీ, లేకపోతే ప్రజలకు అందించడానికి కానీ ఇబ్బంది ఉంది సార్. ఆ 18 పోస్టులను ఫిలప్ చేయడానికి ఉన్న అవకాశాలని పరిశీలించండి సార్. అలాగే సూర్యాపేటలో ఉన్న ఏడీ కార్యాలయాన్ని మీరు అప్పుడే మాకు చెప్పారు, దాని ప్రాసెస్ కూడా అప్పుడే స్టార్ట్ అయింది. దాన్ని కాస్త ఏడీ కార్యాలయాన్ని ఇక్కడ తీసుకొస్తే విలేకరులకు వాహనాలు అందుబాటులో ఉండే అవకాశం ఉంది, క్లరికల్ పోస్టులు అందుబాటులో ఉండే అవకాశం ఉంది, టైపిస్టులు వచ్చే అవకాశం ఉంది.
తప్పకుండా అన్న, నేను ఇదే వేదికగా చెప్పిందే నాకు గుర్తుంది. కొన్ని కారణాల చేత లేట్ అయిన మాట వాస్తవం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాన్ని ఖమ్మానికైతే తీసుకొస్తాను, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్.
భూభారతి ఎప్పటి నుంచి అమల్లోకి రాబోతుంది?
భూభారతి విధి విధానాలు ఎలా ఉంటాయి?
భూభారతికి సంబంధించింది కూడా 2020 చట్టం, 2020 చట్టంతో పాటు ఆనాటి ధరణి.